అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు దేవుడి రూమ్ మీకు హోమ్ టూర్ చేసి చూపిస్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా. ఇక్కడ గణపతి కనబడుతూ ఉన్నారు. ఓం గం గణపతయే నమః. అలాగే గాయత్రి మాత, ఓం గాయత్రి మాతాయై నమః. వారాహి మాత కనపడుతూ ఉన్నారు. ఓం వారాహి మాతాయై నమః. అలాగే గోమాత, ఓం గోమాతాయై నమః. నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరభ్యయీభ్య ఏవ చ నమో బ్రహ్మసుతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః. అలాగే ఓం శ్రీ రంగనాథాయ నమః. రంగనాథ స్వామి వారు కనపడుతున్నారు. ఇక్కడ నిత్యము కూడా దేవతార్చన జరుగుతుంది. ఎవరైనా సరే అభిషేకాలు చేయించుకోవచ్చు. నిత్యము అభిషేకాలు జరుగుతాయి. రామదర్బార్ కనబడుతూ ఉన్నది. రామచంద్రమూర్తి స్వామి వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామి వారు, ఆంజనేయ స్వామి వారు. అలాగే ఇక్కడ కూర్మం ఉన్నది, తాబేలు, రామచంద్రమూర్తి స్వామివారు, అలాగే వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు, అలాగే పంచముఖ ఆంజనేయ స్వామివారు, దత్తాత్రేయ స్వామివారు, అలాగే అన్నవరంలో ఉన్నటువంటి సత్యనారాయణ స్వామివారు, శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారు. ఇది కూడా శ్రీ హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారు, అన్నవరంలో ఉన్నటువంటి స్వామివారి యొక్క దర్శనం అండి. వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి అండి. అలాగే ఇక్కడ కూడా చూడండి, సుదర్శన పెరుమాళ్ళు ఉన్నారండి. మనకు నిత్యము అభిషేకం చేసుకుంటే శత్రువులంతా కూడా తొలగిపోతారు. దీర్ఘాయుష్షు, ఆరోగ్యము, ఐశ్వర్యము, అనుకూలము అంతా కూడా మనకు ప్రాప్తిస్తుంది. సమస్త సన్మంగళములు ప్రాప్తిస్తాయి. సర్వ ప్రతికూలములు తొలగిపోతాయి. ఈ విధముగా సుదర్శన పెరుమాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటిది గాయత్రి మాత, లక్ష్మీ నరసింహస్వామి వారు, కృష్ణ పరమాత్మ, వారాహి మాత. ఇక కింద చూస్తే పటములు స్వామివారు, లక్ష్మీ గణపతి స్వామివారు బిక్కవోలు, చాలా ప్రసిద్ధిగాంచినటువంటి స్వామివారు. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామివారు, తర్వాత అయ్యప్ప స్వామివారు, అలాగే శ్రీచక్రము కూడా అమ్మవారు, అలాగే శ్రీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు, లక్ష్మీమాత, లక్ష్మీ కుబేరుడు, అలాగే ఇక్కడ లక్ష్మీమాత దగ్గర దక్షిణావృత శంఖము, అలాగే ఇక్కడ అభయాంజనేయ స్వామి వారు, సుబ్రహ్మణ్య స్వామి వారు. ఈ విధముగా అంతా కూడా మన పూజా మందిరం ఎంతో కూడా నిత్యము కూడా దేవతార్చన జరుగుతూ ఉంటుంది. ఎవరైనా సరే నిత్యము అభిషేకాలు చేసుకోవాలి అనుకున్నటువంటి వారు తప్పకుండా సంప్రదించవచ్చు. ధర్మ సంస్థాపనంలో ఉండేటువంటి వారికైతే 316 రూపాయలు తీసుకుని నిత్యము అభిషేకం అన్నమాట. ఏ రోజుకు ఆ రోజు ఒక రోజుకు 316 రూపాయలు సమర్పణం చేస్తే సుదర్శన పెరుమాళ్ళ కంటే సుదర్శన పెరుమాళ్ళకి మీరు ఏ దేవతకు ఏ భగవంతుడికి అభిషేకం చేయించుకోవాలంటే ఆ భగవంతుడికి నిత్యము కూడా అభిషేకం చేయించుకోవడం వల్ల మీ యొక్క అభీష్టములన్నీ నెరవేరుతాయి. మీకు అంతా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇదండి, చూశారుగా. ధర్మ సంస్థాపనంలో సభ్యత్వం తీసుకున్నటువంటి వారికి అభిషేకమునకు 516, సభ్యత్వం ధర్మ సంస్థాపనలో తీసుకుంటే 316 రూపాయలు అభిషేకానికి ఇవ్వవచ్చు. ధర్మ సంస్థాపనంలో సభ్యత్వం ఎంత అంటే సామాన్య సభ్యత్వం తీసుకుంటే 316, విశేష సభ్యత్వం అయితే 516, మహావిశేష సభ్యత్వం అయితే 1116. మహావిశేష సభ్యత్వం 1116తో తీసుకుంటే మీరు చేయించుకునేటువంటి ఏదైనా మీ ఇంట్లో వచ్చి చేయించేటప్పుడు జపహోమాలు కానీ ఇవన్నీ కూడా 10% తక్కువ సంభావన తీసుకోవడం జరుగుతుంది. అంటే మనము చేయించేటువంటి ఆ పూజా కార్యక్రమాలకు అయ్యేటువంటి సంభావనలో 10% తక్కువ తీసుకోవడం జరుగుతుంది. ఇదండి. ఏదైనా మనం 15 రోజులకు ఒకసారి లోక కళ్యాణం కోసం హోమం కూడా చేయిస్తాం. అది చేయించినప్పుడు కూడా మీకు తక్కువకి చేయించడం జరుగుతుంది. సభ్యత్వం తీసుకున్న వాళ్లకు విశేషమైన ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. నా పేరు మంగవల్లి జయరామాచార్యులు. నా ఫోన్ నంబర్ 9618920451. మళ్ళీ ఒక్కసారి 9618920451. ఈ ఫోన్ నంబర్కే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయవచ్చు. నిత్యము కూడా ఎవరైతే అభిషేకం చేయించుకోవాలనుకుంటారో వాళ్ళు చేయించుకొనవచ్చును. ధర్మ సంస్థాపనలో సభ్యత్వం తీసుకుంటే 316 రూపాయలు, ధర్మ సంస్థాపనలో సభ్యత్వం తీసుకోకపోతే 516.
ఏదైనా మీ పుట్టినరోజుకు కానీ పెళ్లి రోజుకు కానీ ఏదైనా అటువంటి సందర్భాల్లో తప్పక ఈ యొక్క దైవ కార్యక్రమాలు చేయించుకోవడం వలన దైవానుగ్రహము చేత సర్వాభీష్టములు సిద్ధించి సమస్త సన్మంగళములు పొందుదురుగాక. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు.